బాధపడటం వేరు, బాధించబడటం వేరు. వీరిని బాధించేవారు వీరికంటే బలవంతులు గనుక ఎవరు కూడా వారిని ఆదరించట్లేదు అని చెప్తున్నారు. అలా బాధించబడే సమయంలో వారు కన్నీళ్ళు విడుస్తున్నా, వారు దుఃఖిస్తున్నా, వారు ఏడుస్తున్నా, ప్రలాపిస్తున్నా ఆదరించు వారు ఒక్కడును లేడు అని చెప్తున్నాడు. హృదయంలో ఉన్న బాధను తెలుసుకోవడానికి, దుఃఖాన్ని తెలుసుకోవడానికి ఏ పరికరాలు లేవు. హృదయంలో కలవరం ఏమిటి, బాధ ఏమిటి, వేదన ఏమిటి ఎవరికి తెలియదు. అందుకనే ఆ డాక్టర్ గారు అన్ని టెస్టులు చేసి ఏమీ రోగం లేదు, కానీ మొత్తానికి ఏదో బాధపడుతున్నారు అనుకుంటా, ఏదో బాధపడుతున్నారు అనుకుంటా అని చెప్తాడు. కానీ ఏం బాధపడుతున్నాడు అని చెప్తాడు? ఏమి చెప్పలేరు, అది వాళ్ళ వల్ల కాదు కూడా. భూమి మీద పరిస్థితి ఎలా ఉందంటే, బాధించబడేవారు కన్నీళ్లు విడుచుదురు కానీ వారిని ఆదరించే దిక్కు లేదట. భార్య బాధించబడేది భర్త చేతిలో, భార్య కంటే భర్త బలవంతుడే కదా. ఇప్పుడు భార్య ఎవరి చేతిలో బాధించబడుతుంది? భర్త చేతిలో బాధించబడుతుంది. ఇప్పుడు భర్త చేతిలో బాధించబడుతున్నప్పుడు మధ్యలో వెళ్ళి మాట్లాడితే, మా మధ్యలో మీకేంటి పని, మీరెవరు, నా భార్యని నేను తిట్టుకుంటా, కొట్టుకుంటాను, అవసరమైతే ఏదైనా చేస్తాను, నీకెందుకు అంటాడు. ఇప్పుడు వారి నుండి ఆదరించే దిక్కు ఉండదు అనమాట. ఆదరించే ఎవరు ఇడిపించలేరు. ఎవరైనా ఇడిపించగలరా? ఎవరైనా అడిగామనుకో, మీరు ఎందుకు ఆ మధ్యలో వాళ్ళ మధ్యలో వెళ్తారు, వాళ్ళు కొట్టుకుంటారు, తన్నుకుంటారు, ఏది మీకెందుకు అసలు అంటారు. అలాగా ఎందుకు అమ్మాయిని ఎందుకు అలా బాధపడుతున్నావు అని ఎవరు అనలేరు. ఎందుకని వాడేమంటాడు తెలుసు, నా భార్య నా ఇష్టం అని అంటాడు. అందుకని భర్త బాధితులు ఎలాగున్నారో భార్య బాధితులు కూడా. ఒక అతను ఆఫీసర్ అన్నమాట, మంచి ఉద్యోగస్తుడు, 1,00,000 రూపాయలు శాలరీ. వాళ్ళ ఆవిడ రోజు దన్నిద్దండి అతన్ని, రాత్రుల నిద్ర ఉండదండి అతను. అన్నిటికీ వంకే, ఇప్పుడు దాకా ఏం చేస్తున్నావు, ఎన్నింటికి నీ ఆఫీస్ అయింది, ఎప్పుడు నువ్వు రావాలి, ప్రతి దానికి కారణం పెట్టుకుని ఏదో ఒక చిన్న చిన్న కారణాలతో కూడా గొడవ అయిపోద్దంట ఇంట్లో. ఇక నీకు ఏడ్చుకుంటా ఏం చేయాలో అర్థం కావు, టీవీని ఆశ్రయించాడు. మా ఆవిడ చేతిలో నుండి నన్ను రక్షించండి. అప్పుడు ఏమంటున్నారు తెలుసా, ఊరుగా మగోడు వేయండి, అమ్మాయి దండి అంటాడు, బుద్ధి ఉందా నీకు అసలు అన్నాడు. వాడి బాధ ఎవడికి తెలియదు, అర్థం కాదు కదా. అరే నువ్వు మగోడు అయ్యండి ఇంట్రా భార్య తన్నింది అంటున్నావు, సిగ్గులేకు అని అంటున్నాడు. గాడు వాడు ఉన్న ప్లేసులో, అతనున్న ప్లేసులో అతని బాధ ఏమిటో అతనికి మాత్రమే. అందుకని ఓ భార్య బాధితుల సంఘం అనేది ఒకటి ఉంది.
బాధించబడుతుంటే బాధించబడే వారికి వారి బాధ ఏమిటో వారికి మాత్రమే తెలుసు. ఆ బాధ యొక్క తాలూకా, ఆ బాధించే వారి వ్యక్తుల యొక్క తాలూకా ప్రభావాలు ఎలా ఉంటాయో బాధించబడే వారికి మాత్రమే తెలుస్తుంది, ఎవరికి అర్థం కాదు. బాధపడే వారి యొక్క బాధను మనిషి ఏం చేస్తారంటే తృణీకరిస్తారట. వారి ఆలోచనను తృణీకరిస్తారు, వారి కన్నీటిని తృణీకరిస్తారు. కానీ దేవుడు మహోన్నతుడై ఉండి కూడా ఆయన బాధపడే వారిని లక్ష్య పెడతాడు.